హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Balaji. Welcome to Balu's Italia. Sorry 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 extremely sorry అండి, వీడియో లేట్ అయిన దానికి. టైం టు టైం నేను ఎప్పుడు ఫ్రైడే ఫ్రైడే అప్లోడ్ చేయాలనుకుంటాను, బట్ కాకపోతే అన్ఫార్చునేట్లీ పని పని ఒత్తిడి వల్ల లేకపోతే పని కారణం వలన నేను వీడియోస్ చేయలేకపోయాను. I'm extremely sorry for that. Anyhow, విషయం లేక వస్తే కానీ ఇంతకు ముందు మీకు నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు వర్క్ రిలేటెడ్ టాపిక్స్ అంటే జాబ్స్ ఎలా వస్తాయి, ఏంటి సంగతి అనేది ఈ వీడియోస్లో మేము దీంట్లో ఒక six to seven videos different types of వాస్తవాలు చూపించాలనుకుంటున్నాను, how actually it works in ఇటలీలో అనేది. ఓకేనా? ఈ డిస్కస్ చేసేదానికంటే ముందు కూడా మనము ఒక విషయం తెలుసుకోవాలి. ఆ విషయం ఏంటంటే కానీ, భారతదేశం నుంచి నువ్వు బయటకు వచ్చేసావు అనుకో, నా పేరు బాలాజీ, లేకపోతే నీ పేరు రిచర్డో, లేకపోతే ఎక్స్ హరికృష్ణనో, ఏదైనా పేరు కావచ్చు. ఎప్పుడైతే నువ్వు ఇండియా దాటి బయటకు వస్తావో ఎవ్వరు కూడా నిన్ను రిచర్డ్ అనా లేకపోతే నిన్ను బాలాజీ అనో ఎవ్వరు పిలవరు అనమాట. జస్ట్ నిన్ను ఏమని పిలుస్తారంటే ఇండియన్, ఇండియన్ భారతీయుడు అని పిలుస్తారు. విషయం ఏంటంటే కానీ, ఎందుకు మనం ఈ విషయం గురించి స్ట్రెస్ స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, రేపొద్దున్నే నీకు ఎప్పుడైనా యూరప్కి వచ్చినప్పుడు కానీ ఇటలీలో ఉన్నప్పుడు కానీ నీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ జరగవు, లేకపోతే యాక్సిడెంట్ జరగవు, సో కానీ చాలా విషయాలు జరుగుతాయి మనకు మన ప్రమేయం లేకుండానే. వాటన్నింటినీ కూడా నువ్వు అఫ్రంట్ చేయాలంటే కానీ నీకు సోషియో డెమోగ్రఫిక్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. Let's say ఇప్పుడు యూరప్ అనేది యూరోపియన్ యూనియన్, యూరప్ అనేది ఒక ఖండం అనమాట. యూరోపియన్ యూనియన్ అనేది ట్వంటీ సెవెన్ కంట్రీస్ అనమాట, యూరోపియన్ కంట్రీస్. అందులో ఇటలీ కూడా is a part of European Union. మొత్తం యూరోపియన్ యూనియన్ కమ్యూనిటీలో, ఎక్స్ట్రా ఫారెనర్ కమ్యూనిటీలో, ఫారెన్ కమ్యూనిటీలో India is the fifth largest community in the European Union countries. కేవలం ఇటలీలో మనకు లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది రిజిస్టర్డ్, అంటే ఒరిజినల్గా వీసాలు వచ్చి ప్లస్ ఇక్కడ వర్క్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అదర్ అదర్ మోటివ్స్తో ఉన్న వాళ్ళు కావచ్చు. ఇది ఎప్పటి లెక్క అంటే కానీ రెండు వేల ఇరవై మూడు లెక్క. ఇందులో నలభై ఒక్క పర్సెంట్ ఆడవాళ్ళు, యాభై ఎనిమిది పర్సెంట్ మగవాళ్ళు. ఇందు మొత్తంలో వచ్చేసి ట్వంటీ వన్ పర్సెంట్ మైనర్ బాలులు బాలికలు ఉన్నారనమాట. ఇటలీలో వచ్చేసి third largest community Indian community. So ఇందులో వచ్చేసి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు లోపల ఐదు వేల నూట తొంభై ఆరు మంది స్టూడెంట్స్ ఇండియా నుంచి ఇటలీకి రావడం అనేది జరిగింది. సో మెయిన్గా ఎక్కడ ఉంటున్నారు వీళ్ళు అంటే కానీ ఏ ఏ పార్ట్స్లో ఉంటున్నారంటే లొంబార్డియా అనే ఒక రాష్ట్రం. లొంబార్డియా రాష్ట్రం గురించి మీకు తెలియకపోయినప్పటికీ మిలాన్ అనే పేరు వింటే మీకు స్ట్రైక్ అవుతుంది. మిలాన్ క్యాపిటల్ సిటీగా ఉన్నటువంటి రాష్ట్రం వచ్చేసి లొంబార్డియా లొంబార్డియా రాష్ట్రం. అందులో మాత్రమే, ఆ ఒక్క రాష్ట్రంలో మాత్రమే మన భారతీయులు ముప్పై ముప్పై పాయింట్ మూడు పర్సెంట్ మంది ఉన్నారు. లాత్సియోలో వచ్చేసి లాత్సియో అనే ఒక రాష్ట్రంలో ఇరవై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ మంది ఉన్నారు. లాత్సియో అనే రాష్ట్రం గురించి మీకు తెలియకపోవచ్చు కానీ రోమ్ మహానగరం గురించి తెలియజేయాల్సిన అక్కర్లేదన్నమాట. ఎందుకంటే రోమ్ మహానగరం అనేది క్యాపిటల్ సిటీ, ఇటలీకి క్యాపిటల్ సిటీనే, లాజియో రాష్ట్రానికి కూడా క్యాపిటల్ సిటీనే. మరి వచ్చేసి వెనెతో, వెనెతో రాష్ట్రం వచ్చేసి వెనిస్ క్యాపిటల్ సిటీ. మన సోనియా గాంధీ గారు పుట్టిన ఊరు అనమాట. మన సోనియా గాంధీ గారు పుట్టిన రాష్ట్రం. అందులో ten point three percent Indians ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో మొత్తం ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది మంది భారతీయులకి మన ఇటలీ గవర్నమెంట్ ఇటలీ పౌరసత్వాన్ని జారీ చేసింది. ఎవరెవరు ఏ ఏ మోటివ్స్ తో ఇటలీలో ఉంటున్నారంటే ముప్పై ఐదు పర్సెంట్ పని చేసుకునే వాళ్ళు, యాభై పర్సెంట్ ఫ్యామిలీస్ తో ఉన్న వాళ్ళు. నెక్స్ట్ స్టూడియో, స్టూడియో అంటే స్టూడెంట్స్, సిక్స్ పర్సెంట్ స్టూడెంట్స్ ఉన్నారు. ప్రొటెక్షన్ అంటే ఆసిలిం కోరుకున్న వాళ్ళు, నాకు ఇండియా నుంచి థ్రెట్ ఉందన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. It's rare cases. For example ఏంటంటే ఆయన్ని నేను స్ట్రీట్ లో మీట్ అయ్యాను అనమాట. ఆయనది he somewhere from East or West Godavari. అతను వచ్చేసి లిబియాలో పనిచేసేవాడు. యుద్ధం జరిగినప్పుడు ఆయన ఇటలీకి పారిపోయి వచ్చాడు. మళ్ళీ అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడు. ఆయన ఇండియాకి డబ్బులు పంపిస్తుంటాడు, ఇండియాకి అయితే ఇంతవరకు రాలేదా. Then next ఆల్త్రో అంటే ఇక ఆల్ టైప్స్ ఆఫ్ వర్కర్స్ వచ్చే సెవెన్ పర్సెంట్ మంది ఉన్నారు. ఓకేనా? ఇవి బేసిక్ సోషల్ డెమోగ్రఫిక్స్ అన్నమాట. ప్రతి దేశం ఏ విధంగా అయితే వీసాలు ఇస్తుందో పని చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జర్మనీ ఛాన్సలర్ ఇండియాకు వచ్చి స్కిల్డ్ వర్కర్స్ గురించి నైంటీ థౌజండ్ స్కిల్డ్ వర్కర్స్ అను అన్స్కిల్డ్ వర్కర్స్ అను నీకు వీసాస్ అనేటివి ఇస్తామని మన మోడీ సార్ గారికి చెప్పడం జరిగింది. సో అలాగనే ఇటలీ గవర్నమెంట్ కూడా ప్రతి సంవత్సరం ఒక వీసాలు అనేటివి విడుదల చేస్తుంది. ఈ వీసాలు ఎన్ని రకాలు, ఈ వీసా అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, ఎవరెవరు ఏ ఏ కేటగిరీలోకి వస్తారనేది మనం ఫర్దర్ గా డిస్కస్ చేసుకుందాం. అందులో మీరు ఉంటే గానీ ఇటలీ వీసాకి మీరు అప్లై చేసుకోవచ్చు, వర్క్ వీసాకి. ఎవరైనా సరే ఇటలీలో వర్క్ చేసుకోవాలనుకుంటే, లీగల్ గా వర్క్ చేసుకోవాలనుకుంటే కానీ వాళ్ళకి కావాల్సింది first work visa. Work visa then work visa ఎన్ని టైప్స్? మూడు రకాల వర్క్ వీసాలు ఉన్నాయన్నమాట మనకి. స్కిల్డ్ వర్కర్స్ కి ఇచ్చే వర్క్ వీసా, అన్స్కిల్డ్ వర్కర్స్ కి ఇచ్చే వర్క్ వీసా, ఫ్రీలాన్సర్ కి ఇచ్చే వర్క్ వీసా. ఫస్ట్ వచ్చేసి మనం అన్స్కిల్డ్ వర్కర్స్ గురించి మాట్లాడుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోనే వాళ్ళు వదులుతారనమాట. ఎన్ని వీసాస్ ఉన్నాయి, ఏం సంగతి అనేది. అన్స్కిల్డ్ వర్కర్స్ గానీ డెబ్బై వేల ఏడు వందల ఇరవై వీసాలు ఇస్తున్నారు అనమాట. అందులో రిజర్వ్ అయ్యాయి అనమాట. ఎన్ని వీసాలు రిజర్వ్ అయ్యాయి, ఎవరెవరికి రిజర్వ్ అయ్యాయి అనేది చెప్తాను. ఫస్ట్ కేటగిరీలో వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల యాభై వీసాలు రిజర్వ్ అయినాయి. ఏ ఏ కంట్రీస్ అయితే గట్టిగా రూల్స్ అంటే ఎవరు పక్కన దేశాలని ఇల్లీగల్ గా తీసుకొని రావడం కానీ, ఇల్లీగల్ గా పంపించడం కానీ, అలాంటి పనులు చేయకుండా, క్రమరహిత పనులు చేయకుండా ఉంటారో వారికి మాత్రము ఈ రెండు వేల ఎనిమిది వందల యాభై వీసాలు వస్తాయన్నమాట. దట్స్ ఆ లిస్ట్ లో ఇండియా కూడా ఉందన్నమాట. ఇటలీకి వేరే కంట్రీస్తో ఒప్పందం ఉందన్నమాట. ఒప్పందం అంటే మీరు మాకు వర్కర్స్ని ఇవ్వండి, మేము కూడా మీకు స్కిల్డ్ వర్కర్స్ని ఇస్తాం, లేకపోతే అన్స్కిల్డ్ వర్కర్స్ ఇస్తాం, మీరు అప్లై చేసుకుంటే చాలు మీకు వీసా ఇస్తామని చెప్పేసి ఇటలీ మన జర్మనీ ఎలాగైతే మన దగ్గర ఒప్పందం పెట్టుకుందో ఇటలీకి కూడా కొన్ని కంట్రీస్తో ఒప్పందం ఉందన్నమాట. అందులో ఉన్న కంట్రీస్ ఏంటివరా అంటే మొత్తం ముప్పై మూడు కంట్రీస్ ఏమో ఉన్నాయి, అందులో ఇండియా కూడా ఉంది. పర్సనల్ ఒప్పందాలు పెట్టుకున్నటువంటి కంట్రీస్తో వచ్చేసి twenty eight thousand visas reserve అయిపోయాయి అనమాట. ఇటలీ వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట. ఇప్పుడు మన మొన్న కదా మనకి జర్మనీ వాళ్ళు వచ్చి డిసైడ్ చేసుకున్నారు కదా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు, ఒక set of visas. So Italy వాళ్ళు ఇంకా ఎవరికి డిసైడ్ చేసుకోలేదు. ఈ ట్వంటీ ఎయిట్ థౌసండ్ వీసాస్ మాత్రం దాని కోటాలో రిజర్వ్ అయిపోయి ఉంటాయి. ఇక నైన్టీ వచ్చేసి Italian residents, those who are living in Venezuela, like వెనిజులాలో ఉన్నటువంటి ఇటాలియన్ రెసిడెంట్స్ కి నైన్టీ, రిఫ్యూజీస్ కి, రిఫ్యూజీస్ అంటే శరణార్థులకు నూట ఎనభై, దేశం లేని వాళ్లకు శరణార్థులకు వాళ్లకు నూట ఎనభై వీసాలు, తొమ్మిది వేల ఐదు వందల వీసాలు పనులు చేయడానికి గుడ్డి వారికి, కుంటి వారికి, మూగవారికి అసిస్టెంట్స్ గా ఉండటం, వారి యొక్క సంరక్షకులుగా ఉండటం కోసం తొమ్మిది వేల ఐదు వందల వీసాలు ఉన్నాయన్నమాట. ఇందులో ఏ దేంట్లో మీరు ఈ వీసాలన్నీ డెబ్బై వేల ఏడు వందల ఇరవై వీసాలు ఏ కేటగిరీ కిందకి వస్తాయి? అన్స్కిల్డ్ కేటగిరీస్ కిందకి వస్తాయన్నమాట. స్కిల్డ్ వర్కర్స్ రెండు వేల ఇరవై ఐదుకు కానీ లక్ష పదివేల వీసాలు ఉన్నాయన్నమాట మొత్తం ఇటలీ గవర్నమెంట్ దగ్గర. అన్స్కిల్డ్ వర్కర్స్ లో చెప్పుకున్న విధంగా మూడు వేల ఐదు వందలు వచ్చేసి స్ట్రింజెంట్ రూల్స్ ఫాలో అయ్యే కంట్రీస్ కి, which is included India also again. Then Italy government కు మరియు అదర్ గవర్నమెంట్స్ కున్న ఒప్పందంతో పాటు అందులో ఒక రెండు వేల వీసాలు, పద్నాలుగు వేల వీసాలు వచ్చేసి Italy will decide which country they have to give or not. ఇంకో వచ్చేసి యాభై వీసాలు రిఫ్యూజీస్ కి అంటే శరణార్థులకి వాళ్లకు, నలభై ఏడు వీసాలు జస్ట్ అగ్రికల్చర్ స్కిల్డ్ లేబర్స్, టమాటాలు కోయడానికనో లేకపోతే లెట్యూస్ కోయడానికనో ద్రాక్ష కోయటానికి, ప్లస్ ఇక వేరే వ్యవసాయం చేయడానికి, వ్యవసాయంలో ఉండటం కోసం అని, లేకపోతే మేస్త్రీలని, తాపీ మేస్త్రీలని, లైన్ మ్యాన్స్ కానీ టెలికమ్యూనికేషన్స్ కానీ, ఈ అన్స్కిల్డ్ ఇవన్నీ కూడా మనకు స్కిల్డ్ వర్కర్స్ కిందకి వస్తారనమాట. వీళ్ళు టమాటాలు కోసే వాళ్ళని ఇక్కడ అన్స్కిల్డ్ వర్కర్స్ అని అనరు అనమాట. ఎందుకంటే కిలో టమాటా ఇయర్ అరౌండ్ నీకు రెండు యూరోలు, రెండు యూరోలు యాభై సెంట్లు ఉంటుంది, రెండు వందల రూపాయలు ఉంటుంది, which is costly stuff over here also. ఇక్కడ కూడా మనకు టమాటాలు కాస్ట్లీ అనమాట. అవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే జస్ట్ వర్క్నే స్కిల్డ్ వర్కర్స్ గురించి చెప్పడం కోసం అనేసి. Thirty seven thousand visas they are just reserved only for hotel management చదువుకున్న కేటగిరీస్కి. హోటల్ మేనేజ్మెంట్ చదువుకున్న కేటగిరీస్కి థర్టీ సెవెన్ థౌసండ్ వీసాస్ నీకు రిజర్వ్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసరికి చూసుకున్నట్టయితే మనకి లవోరా అవుటోనమ్ అని ఇటాలియన్లో అంటారు, మన ఇంగ్లీష్లో అయితే కానీ ఫ్రీలాన్సర్, ఫ్రీలాన్సర్ వీసాస్ అనమాట. ఇందులో వచ్చేసి చాలా తక్కువ ఉంటాయన్నమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కోసం ఏడు వందల ముప్పై వీసాలు వదులుతున్నారు. అందులో వచ్చేసి నూట యాభై అన్స్కిల్డ్ అన్స్కిల్డ్ కావచ్చు, స్కిల్డ్ వర్కర్స్ లో ఫస్ట్ ఫ్రేజ్ ఏదైతే ఉందో, I mean stringent rules follow అయ్యే కంట్రీస్ కి one fifty one fifty visas ఇస్తారు. ఐదు వందల వీసాలు they are just reserved for only ఐదు కేటగిరీలు ఉన్నాయన్నమాట. ఐదు వందల వీసాలు ఇచ్చే దాంట్లో ఐదు కేటగిరీలు ఉన్నాయి. ఏంటంటే ఫస్ట్ది ఏంటంటే కానీ ఐదు వందల వేల ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ యూరోస్ నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేసి మూడు జాబ్స్ ఇచ్చే కెపాసిటీ ఉంటే కానీ ఫ్రీలాన్సర్ వర్క్ వీసా ఇస్తారు. రెండోది ఏంటంటే కానీ నీకు నేషనల్ లెవెల్ ఇంట్రెస్ట్లో వేరే కంపెనీలతో ఇటాలియన్ గవర్నమెంట్తో నీకు టై అయ్యేటట్టుకుంటే కానీ అప్పుడు నీకు వర్క్ వీసా అనేది ఇస్తారు. యూట్యూబర్లకి, హై గ్రేడ్ యూట్యూబర్లకి, not just small grade YouTuber like me, high grade YouTubers like G S T N number, tax reforms చేసుకున్న వాళ్ళు, సో ఆల్ కైండ్ ఎవరికైతే జిఎస్టీఎన్ నెంబర్ ఉండి ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూపిస్తారో with not less than thirty nine thousand euros per year they are eligible to get this freelance visa అనమాట. ఇటలీలో ఎవరైనా స్టార్ట్అప్ కంపెనీ పెట్టాలనుకుంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీసా ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. స్టార్ట్అప్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏం సంగతి అనేది గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్తే కానీ, Italy government ministry of external అఫైర్స్లోకి వెళ్తే కానీ అందులో ఇండియన్ రిలేషన్షిప్స్ ఎత్తుక్కొని అక్కడ ఇండియన్ రిలేషన్షిప్స్లో మీకు ఉంటుందన్నమాట. ఒక సపరేట్ కాలం ఉంటుంది. You have to search for it on your own, then you will find it, for sure you will find it. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీకు చాలా వరకు ఇంటిపైన వీడియోలు చేసిన వాళ్ళు కానీ హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ నాకు తెలిసి ఇటువంటి వాటిపైన వీడియోస్ ఎవరు చేయలేదు. ఎందుకంటే ఇది so much delicate thing and most of the people really don't know. చాలా మందికి ఇలా ఉంటుందని కూడా తెలియదు. ఎందుకు తెలియదంటే దీని వెనకాల పెద్ద లాబీనే జరుగుతుంది. ఉదాహరణకు ఎంత అవుతుంది ఈ వీసా అప్లికేషన్ పెట్టడానికి, ఎంత అవుతుంది అంటే it will cost something around ten to twenty thousand rupees, అంటే పది నుంచి ఇరవై వేల రూపాయలు అవుతుంది నీ అంతకు నువ్వు సొంతంగా అప్లై చేసుకుంటే. బట్ సొంతంగా అప్లై చేసుకోవడం సింపులా లేకపోతే లాయర్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవడం సింపులా అంటే లాయర్ దగ్గరికి పోతే నీకు ఇక శుద్ధంగా ఐదారు లక్షల దాకా లాక్కుంటాడు ఆయన, which will cost around ఇరవై వేలతో అయిపోయిందని ఐదారు లక్షలు తీసుకుంటారు. ఇది ఎలా తెలిసిందంటే నేను ఇక్కడ చాలా మందిని చూశాను అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళలో వాళ్ళు వచ్చేసి పంజాబీస్ ఎక్కువ, పంజాబీస్, హర్యానీస్, నార్త్ ఇండియన్స్. పంజాబీలో పంజాబ్లో నీకు చాలా ఏజెన్సీస్ ఉంటాయి అనమాట. They do only this kind of things. ఇది కొంచెం బాధాకరమైన విషయం, ఎందుకంటే it's it's impacts it impacts on the country, not on that particular individual. Apart from that ఇక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ తెలియకోకుండా ఒకవేళ వచ్చిన తర్వాత కూడా చాలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ అన్స్కిల్డ్ వర్కర్స్ కింద, అగ్రికల్చర్ లేబర్ కింద వచ్చి కొంతమంది ప్రాణాలు పోగొట్టుకోవడం కూడా జరిగింది. రీసెంట్గా ఇటలీలో స్ట్రైక్స్ చేయడం కూడా జరిగింది. దానికి ఉదాహరణ సత్నం సింగ్ అని ఆయన ఆయన బతికేదానికి ఛాన్స్ ఉన్నా కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉండటం వల్ల, ఆయన కాంట్రాక్ట్ లేకపోవడం వల్ల, అంటే I mean irregularities అంటే కాంట్రాక్ట్ లేకపోవడం వల్ల, ఆయన జాబ్ ఇచ్చిన ఆయన హాస్పిటల్కి తీసుకోకపోవడం వల్ల వన్ ఆర్ టూ డేస్లో ఆయన పాపం మరణించడం జరిగిపోయింది. ఇదంతా అదంతా పెద్ద ఇష్యూ జరిగిందనమాట ఇటలీలో. సరే, దాని తర్వాత ఇటాలియన్ గవర్నమెంట్ రెస్పాండ్ అయింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు న్యాయం చేసింది. న్యాయం ఇన్ the sense అంటే డబ్బులు ఇస్తారు, ఇక అంతకు మించి ఆయన ప్రాణాలు, సత్నం సింగ్ గారి ప్రాణాలు మనం అయితే తీసుకురాలేం కదా.
సో ఇటలీకి రావాలనుకునేటప్పుడు, రావాలనుకునే ముందు, వీసాకి అప్లై చేసే ముందు you have to be very clear. మీరు చాలా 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 తెలివిగా ఆలోచించాలి. ఎందుకు రావాలనుకుంటున్నాం, మనం ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏంటి అనేది చాలా మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. సో అపార్ట్ ఫ్రమ్ that ఇక్కడ టైమింగ్స్, డెడ్ లైన్స్, ఎప్పటిలాగా అప్లై చేసుకోవాలి, దాని డెడ్ లైన్ ఏందనేది మీకు ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Apart from that my suggestion, చదువుకున్న వాళ్ళు, those who completed their graduations, it's better they go for doing on their own, which will cost around twenty to twenty twenty to thirty thousand, which is specially for, ఎందుకంటే ఆ ఇరవై ముప్పై వేలు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే నీకు అప్లికేషన్ ఫీజు కదా అయ్యే డబ్బులు, నువ్వు పోయి కాన్సులేట్కి పోయి వచ్చే ఛార్జీలకు, అంటే ఇది నువ్వు పెట్టే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకు అయ్యే ఖర్చు మాత్రమే. Apart from that nothing that. ఇంతటితో మనం ఈ వీడియో సెషన్ని కంప్లీట్ చేసుకుంటూ నెక్స్ట్ వచ్చే వీడియోలో అసలు వీసా వస్తే జాబ్ వస్తుందా, వీసా వచ్చేసింది నాకు, దాని తర్వాత ప్రొసీజర్ ఏంటి అనే దాని గురించి we will discuss about it.